ఫ్రెండ్స్, మీకోసం స్వీట్ అండ్ స్నాక్తో వచ్చేసానండి. ఇది స్వీట్ ప్లస్ స్నాక్ తినచ్చు, ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది. బెల్లం గవ్వలు చేశాను ఇంట్లోనే, ఈజీగా టేస్టీగా, ఈజీ ఇంగ్రీడియంట్సే, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా సింపుల్, ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఇంకా యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, బాగా వచ్చాయి, క్రిస్పీగా బాగున్నాయి. నేను చెప్తే మీకు బాగోదు, మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇది orgaanic బెల్లంతో చేశాను, అందుకే కలర్ ఇలా అనిపిస్తుంది. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేద్దామా మరి ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మైదా పిండి నేను ఒక పావు కేజీ అంత తీసుకున్నాను. పావు కేజీకి ఇంకొక 50 గ్రామ్స్ ఉంటుంది, అంటే 300 గ్రామ్స్. ఇంకా సాల్ట్ వేసుకుంటున్నాను కొద్దిగా, ఒక పావు స్పూన్ అంత సాల్ట్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, ఇది స్వీట్ ఐటెం కాబట్టి. నెయ్యి మాత్రం 1 స్పూన్ అంత వేస్తున్నాను. ఇది ఇంట్లో చేసిన నెయ్యే. చూడండి ఎంత బాగుందో, నేను ఇంట్లోనే చేసుకుంటాను, చాలా బాగుంటుంది, ఫ్లేవరు టేస్ట్ రెండు. ఇంకా ఆయిల్ ఒక 3 స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ నెయ్యి ఏం హీట్ చేయలేదు, డైరెక్ట్గానే వేస్తున్నాను. ఇలా ఇవి వేయడం వల్ల మనకి గవ్వలు అనేవి క్రిస్పీగా వస్తాయన్నమాట. మొత్తం అది మిక్స్ అయ్యేలా కలిపేసుకొని పిండిని ఇలా ముద్ద అయ్యేలాగా చేసుకోవాలి. అలా ముద్ద అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తున్నట్టు అనమాట. ఇంకా వాటర్ వేసుకొని మన చపాతీ ముద్దలాగా రెడీ చేసేసుకోవడమే. మరీ గట్టిగా కలపొద్దు, నీట్గా కలిపేసుకోండి. దీన్ని ఒక 20 మినిట్స్ దాకా రెస్ట్ ఇవ్వండి, అప్పుడు సరిపోతుంది. 20 మినిట్స్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. రెస్ట్ ఇవ్వడం వల్ల ఫర్మెంట్ అవుతుంది కాస్త పిండి. ఆయిల్ హీట్కి పెట్టేసుకున్నాను. పక్కనైతే బెల్లం పాకం రెడీ చేసేసుకుందాము. బెల్లం పాకం కోసం నేను ఇది నార్మల్ బెల్లం అన్నమాట. ఇది ఒక కప్పు ఉంటుంది, అంటే 50 గ్రామ్స్ ఉంటుంది. ఇది కూడా ఈ రెండు కలిపి 50 గ్రామ్స్ కాదు, ఈ రెండు కలిపి ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుంది బెల్లం. ఇది orgaanic బెల్లము, అది నార్మల్ బెల్లం, రెండు వేసానమాట. మీ దగ్గర ఏ బెల్లం అవైలబుల్గా ఉంటే అది వేసుకొని ట్రై చేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా హాఫ్ కేజీ బెల్లం వేసేసుకొని ఒక్క టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వేసుకొని చక్కగా హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకొని అది కాస్త హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని చక్కగా బెల్లం కరిగేంత వరకు కలిపేసుకుంటే మన బెల్లం పాకము చూపిస్తాను ఏ కన్సిస్టెన్సీ రావాలో కరెక్ట్గా చూపిస్తాను. అలా ఫాలో అవ్వండి, మనకైతే బాగా వస్తుంది. ఇంకా ఈలోపు మన పిండి మిశ్రమం కూడా బాగా ఫర్మెంట్ అయ్యి నానుంటుంది. ఇదిగోండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్నదాన్ని నీట్గా ఒక్కసారి ఇలా కలిపేసుకొని దాన్ని ఇప్పుడు నేను చూపించిన గవ్వలు చేయడం చాలామందికి తెలిసే ఉంటుంది. మీ దగ్గర గవ్వల చెక్క ఉంటే నేను చూపించిన విధంగా ఇలా బాల్ చేసుకొని దానికి పిండి రాసుకొని గవ్వల చెక్క మీద మళ్ళీ అంటుకుపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా అనుకుంటే బొటన వేలుతో మన గవ్వల షేపు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇలా గవ్వల చెక్క లేకపోతే దువ్వెనతో కూడా చేస్తారు కొంతమంది, అలా కూడా ట్రై చేయండి. అన్నీ ఇలా రెడీ చేసుకొని ఆయిల్ హీట్కి పెట్టుకున్నాం కదా, హీట్ అయింది. నేను వేసేటప్పుడు హైలో పెట్టుకుంటాను. వేసేసాక మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఏ రెసిపీ అయినా వేసిన వెంటనే కదపద్దండి, కదిపితే మనకి అది విడిపోయినట్టు అవుతుంది. వేసిన ఒక 5 మినిట్స్కి ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇటువైపు మన బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. చూడండి, బబుల్స్ వస్తూ ఇంకా బెల్లం మొత్తం నీట్గా కరిగిపోయింది. ఇప్పుడు చూపిస్తాను మీకు. మన గులాబ్ జామ్ కంటే ఇంకొద్దిగా ఎక్కువగానే పాకం రావాలి గవ్వల కోసం అయితే. గులాబ్ జామ్ పాకం కొంచెం లూజ్గా ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది మీకు. కొద్దిగా ఇంకొంచెం గట్టిగా అవ్వాలి. ఇంకొక 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ లోపు మన గవ్వలు కూడా ఈజీగానే ఫ్రై అయిపోయి ఉంటాయి. చూడండి, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈవెన్గా లోపల దాకా ఫ్రై అవుతాయి. ఇంకా ఇలా ఫ్రై అయిపోయిన గవ్వల్ని మన పాకంలో వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ ఈజీగానే అవి పాకం పీల్ చేసుకుంటాయి. గవ్వలకి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకా 10 మినిట్స్కి ఆ పాకం పీల్ చేసుకొని రెడీ అయిపోతాయి అన్నమాట. మిగిలినవి కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకొని అన్నీ రెడీ చేసుకొని పాకంలో వేసుకొని ఇంకా <clears throat> plating serve చేసేయడమే. ప్లేట్లో పెట్టి ఇదిగోండి ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే అన్ని గవ్వలకి పాకం పట్టి ఇలా రెడీ అయిపోతాయి అన్నమాట. రెడీ అయిపోయిన గవ్వలన్నీ ఇదిగోండి క్రిస్పీగా, టేస్టీగా, స్వీట్గా బాగున్నాయి. మనకి అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ట్రై చేస్తూ పిల్లలకి తినిపిస్తూ పెద్దవాళ్ళకైనా సరే ఉండండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.